ఇది ఇది వస్తాయి.
నీళ్ళు నీళ్ళు వస్తాయి, నీళ్ళు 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 వస్తాయి. ఆ పొలంలో నీళ్ళు
నీళ్ళు పోతాయా నీవి? నీళ్ళు పో అవి. నీళ్ళు అటు పాయింట్
వడగండి పెట్టే పోతుంది. ఆ కింది వడగండి పెట్టు.
పెట్టినా.
గట్ల కాదు, వరి వాపుకుంటా ఇగో ఈ మన్ను ఈ మన్ను గిట్ల సన్న గీత పెట్టాలి.
ఇప్పుడు మొత్తం ఇట్లా ఇట్లా అని అంటే
ఇది ఏం కాదు, ఇది మానాడుతుంది. ఇది రేపెల్లుండి అయితే నడుతుంది, రెండు మూడు రోజులు అయితే నడుతుంది, వారం వారం అయితే.
నడుతుంది అన్న, కానీ మళ్ళీ ఉంది అటు కాదు నాలుగో తారీఖు.
అది కొట్టదో కొట్టదో లైన్లు కట్టి చల్లుతారు.
ఏ కొట్టుదంటే నీ కొంప
వద్దురా గీ బాధ ఉంటుందిరా అని వాళ్ళు చెప్తే లైన్లు కట్టి చల్లుతారు.
ఏమొస్తుంది అంత ఖరాబ్.
ఈ యొక్క రైతును పరామర్శించడం జరిగినది. ఈ ఈ ప్రభావం మోంతా తుఫాను ప్రభావం వల్ల, మోంతా అంటే మీడియా చెప్పింది ఏంటంటే సువాసన గల అని పేరు చెప్పిరు. అదే మోంతా తుఫాను రైతును మెడగోసిపోయింది. అయినా కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ, రాష్ట్రంలో మంత్రి ఉన్నాడు, కేంద్రంలో మంత్రి ఉండి కూడా చిగురుమామిడి మండలాన్ని, బొమ్మనపల్లి గ్రామాన్ని చూడలేని పరిస్థితిలో వాళ్ళు రాలేకపోతున్నారు. ఇక్కడ జరిగిన నష్టానికి రైతు విలవిల ఏడ్చిపోతుంటే కూడా ఒక్క నాయకుడు కూడా పరామర్శించడానికి రాలేదు. కాబట్టి ఏఓ గారు కానీ, ఏఈ కానీ, ఎవరు కానీ వచ్చి ఈ యొక్క రైతును, బొమ్మనపల్లి గ్రామాన్ని ప్రతి రైతును సర్వే చేసి రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ సర్వే పంపాలని కోరుచు బీఆర్ఎస్ పార్టీ తరఫున వచ్చిన మండల అధికారులకు ధన్యవాదాలు.
ముంతా తుఫాన్ వల్ల నాలుగు ఎకరాలు వరి నష్టమైంది. రేపు కోద్దామన్న వరకే మొత్తం నేలమట్టమైంది. ప్రభుత్వం ఆదుకోవాలని ఎకరానికి ఇరవై ఐదు వేలు గత కాంగ్రెస్ ఎకరానికి ఇరవై ఐదు వేల చొప్పున రైతులకు నష్టపరిహారం కలిగించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ కూడా లేకుండా మొత్తం నేలమట్టం అయిపోయింది. వరి మొత్తం నేలమట్టం అయిపోయి ఒక ఎకరాకు ఒక ట్రిప్ కూడా వెళ్ళని పరిస్థితి ఉన్నది. మొత్తం నేలమట్టంలో వరి భూమిలో మొత్తం కరసకపండి వాటర్తో పాటు భూమికి అతకపోయి వరి మొత్తం దగ్ధమైపోయి మొత్తం నేలమట్టం అయిపోయి మొలకెత్తడం జరిగింది.
పోయిరాదం
దీన్ని కోయడం కూడా ఇబ్బందే, మిషన్ ఖర్చు కూడా రావడం లేదు. దీనికి రైతులకు వెంటనే ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ.
మండల్ చిగురు మామిడి. మేము బొమ్మనపల్లి రైతులు మాట్లాడుతున్నాము. ఎందుకంటే ముంతా తుఫాను వల్ల చాలా రైతులు నష్టపోయినారు. బాగా వర్షాల వల్ల రెండు రోజుల ముందు కోస్తామన్న వరి మిషన్లు దొరకక భారీ వర్షం కురవడం వల్ల మొత్తం నేలమట్టమైంది. ధాన్యము పోసిన ధాన్యం నేలమట్టమైపోయింది, కొయ్యని వరి చేను నేలమట్టమైంది. కనుక దీన్ని తక్షణమే గవర్నమెంట్ కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దీని మీద రైతులను కొద్దిగా ఆదుకోవాలని మేము కోరుచున్నాము. అందులో పోతే ఈ రైతు పండించిన పంటను కొనుగోలు చేయడానికి ప్లస్ దొరకడం లేదు. పోద్దామన్న పోసి ధాన్యాన్ని ఎండబెట్టడానికి ప్లస్ దొరకక మేము ప్రభుత్వ ల్యాండ్ను దాన్ని కొద్దిగా ఎత్తు పల్లాలను సమానం చేసుకుని దాన్ని ధాన్యాన్ని ఎండబోసుకోవడానికి చేసిన ప్లస్ మీద కూడా మేము దాని మీద కొద్దిగా అధికారులు దాని మీద చర్య తీసుకుంటలేరు. మా గ్రామము, మా ఊరు, మా ప్రజలకు అది మూడు నాలుగు రకాల ఉపయోగపడే ప్లస్ను కూడా దాన్ని కొంచెం దాన్ని కన్ని లేటుగా ఆలోచిస్తున్నారు. దాని మీద ఎవరు కానీ ఏ ఎలాంటి అపోహలు చెప్పినా కూడా ఈ ప్రభుత్వం ఎంఆర్ఓ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, లేకపోతే మంత్రి గారు కావచ్చు, దాని మీద స్పందించి ఆ రైతులకు మేలు చేయాలి. దేశానికి ఎండెముక రైతు అంటారు, మొత్తం రైతుల్ని ఆదుకుంటాం.
ఉన్న వరి చేతికి రాకుండా అయిపోయింది. ఈ రైతు అన్నమో రామచంద్ర అని అల్లాడిస్తున్నాడు. ప్రభుత్వాలు చెప్పేది ఏంటి? రైతే రాజు, దేశానికి వెన్నుముక అంటురు. ఇవాళ ఒక రైతుకు ఒక ఎకరానికి ఇరవై ఐదు వేల పెట్టుబడి పెడితేనే ఇక్కడ పంటలు పండే పరిస్థితి ఉన్నది. మొన్నటి దాకానేమో యూరియా లేకుండా నానా తిప్పలవాడి యూరియా లేకుండా నానా తిప్పలవాడి కుటుంబం పిల్లలతో సహా లైన్లు కట్టుకొని ఆ యొక్క పంటను కాపాడుకునే ప్రయత్నం చేశారు. తీరా వచ్చేసరికి ఈ ప్రకృతి కన్నెర్ర చేసి ఈ పంటను నాశనం చేసింది. ఈ రైతుకు ఎవరు ఆదుకోవాలి? చట్టాలు ఏం చెప్తున్నాయి? రైతును కాపాడుకోవాలి. దేనికో అప్పులైనాయి, దీనికి నష్టపోయినాము ఆదాని అంబానీలకు లేదా ఇష్టం వచ్చినటువంటి బ్యాంకులు రుణమాఫీ వేల కోట్ల రుణమాఫీ చేస్తుర్రు. ఇలా రైతుకు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేసి పూర్తి స్థాయిలో పంట నష్టం ఆదుకోవాలి. ఈ యొక్క రైతును కాపాడుకుంటేనే దేశానికి వెన్నుముక. రేపు పొద్దున అధికారులు అధికారులు మంత్రులు పిఏలు కానీ ఎవరు కానీ బుక్కెడు అన్నం తినాలంటే రైతు పండిస్తేనే, రైతు పండించిందే చేతికి రాకుండా పోయినప్పుడు ధరలు విపరీతం అయిపోతాయి, బ్లాక్ మార్కెట్ జరుగుతుంది, ధరలు నియంత్రణ లేని పరిస్థితి ఉంటుంది. వెంటనే రైతుకు ఒక ఇరవై ఐదు వేల నష్టాన్ని ప్రభుత్వం ప్రకటించి తక్షణమే చేపట్టాలి. క్షేత్రస్థాయిలో సర్వేరుగా అగ్రికల్చర్ ఆఫీసర్లు సర్వే చేయాలి. నివేదిక ప్రభుత్వాన్ని వెంటనే స సమర్పించి బొమ్మనపల్లిలో దాదాపు ఐదు వందల ఎకరాల పంట నష్టం జరిగింది. దీనికి ఎకరానికి ఇరవై ఐదు వేల చొప్పున ఇచ్చి రైతులను ఆదుకోవాలని తెలియజేస్తున్నాం భారత రాష్ట్ర సమితి తరఫున. జై తెలంగాణ.
జై తెలంగాణ.
బొమ్మనపల్లి గ్రామంలో తుఫాను, అకాల వర్షాలకు, తుఫాను బాధకు, ఈ వర్షాలకు వరి నేలమట్టమై మొక్కజొన్నలు, వరి, మరి రోడ్లు, చెరువులు, కుంటలు తెగిపోవడం జరిగింది. దీనికి రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర కేంద్ర ప్రభుత్వం కలిసి మాకు నష్టపరిహారం ఇవ్వాలని, ఇవరకు హామీలు ఇచ్చినట్టు దాటేసుకుంటూ పోయి ఇది ఇస్తామని మళ్ళీ దాటేసేది ఉంటే మాత్రము అటకెక్కియవలసి వస్తుంది. అందుకని మాకు మీ అంత సహకారం మాకు చేయాలని కోరుకుంటున్నాను.
మోదీ వర్షం వల్ల దరిదాపుగా నాలుగు రోజుల నుంచి మరి రైతుల దగ్గరికి పోవడం జరుగుతుంది. మరి ఇప్ప ఇప్పటికి సూత ఏ ప్రభుత్వం ఏ అధికారి సూత రైతు దగ్గరికి వచ్చి ఏం జరిగిందనే ఆలోచన లేకుండా పోతుంది. మరి ఈ ప్రభుత్వం చేసే విధానం ఇదేనా? మరి అయ్యా పొన్నం ప్రభాకర్ గారు ఈ ప్రాంతానికి వచ్చి ఒకటే రోడ్డు పంట వెళ్ళిపోయి మళ్ళీ ఈ మిగతా గ్రామాలు సర్వే చేస్తలే కాబట్టి దయచేసి మీరు ఏమనుకుంటారంటే ప్రతిపక్షాలు మమ్మల్ని కావాలని విమర్శిస్తారు, కావాలని చేస్తారని మీ ఆలోచన ఉన్న ఉన్నది అట్లనే అనిపిస్తుంది మా. కాబట్టి అగ్రికల్చర్ ఇప్పటికి నాలుగు రోజుల నుంచి రైతుల దగ్గరికి ఒక్క ఆఫీసర్ సూత వచ్చి చూలే. మరి రోడ్లు చూద్దాం ఆర్ఎంబి వాళ్ళు ఒక్కళ్ళ నుంచి మరి కనీసం ఇంత నష్టం జరిగింది, బస్సు సౌకర్యం లేకుండా మరి స్కూల్ బస్సులు సూత పిల్లలు సూత పోకుండా ఎక్కడిదక్కడనే మరి ఆగిపోతుంది. కాబట్టి మరి ఇంత మనిషి ఉంటే మాత్రం బాగుండదు. మేము ఒక్కడే చెప్తున్నాం, ముఖ్యమంత్రి రేవంత్ గారికి పదే దండం పెట్టుకుంటూ చెప్తున్నా, దయచేసి అయ్యా ఈ ప్రాంత రైతులను ఈ ప్రాంత ప్రజలను కాపాడుతామని నీకు ఓటేసి ముఖ్యమంత్రిగా నిన్ను ఎన్నుకున్నారు కాబట్టి దయచేసి నువ్వు ఈ రైతాంగాన్ని, ఈ ప్రాంత రైతాంగాన్ని ఈ ఆదుకోవాలని మేము చెప్తున్నాం. ఎందుకంటే నిన్న వరంగల్లో మరి హన్మకొండ సర్వే చేసినావు, అయ్యా ఒక్కసారి కరీంనగర్ జిల్లా సుద్ధా వచ్చి ఈ ప్రాంతాన్ని ఒక్కసారి సర్వే చేయాలని ఈ ప్రాంతం నుండి మేము అందరూ నిన్ను కోరుకుంటున్నాం. మరి ఇక్కడ మినిస్టరు ఇప్పుడు రాష్ట్ర మినిస్టర్ ఉన్నాడు, మరి దేశ మినిస్టర్ అన్నట్టుగా మాకు ఇద్దరు మినిస్టర్లు ఉండి ఇద్దరు బీసీ బిడ్డలు అయి సుత ఒక్క రైతు దగ్గరికి ఇంతవరకు పత్తా అడ్రస్సే లేదు వాళ్ళది. అయ్యా మరి వాళ్ళు ఎక్కడ ఉంటారు, ఏం చేస్తారు, మీరు నిఘా వేసి ఈ ప్రాంతానికి మరి ఖచ్చితంగా వచ్చి ఈ రైతులను ఆదుకోవాలని కోరుకుంటాను. మరి ఇలా వడ్లు వేయినాయి, సరే తిందామంటే ఇప్పుడు గాసం లేకుండా ఎక్కంచెలో పెట్టుబడి తెచ్చి షావుకారు వచ్చి కూర్చుని ఇంటి ముంగట మరి రైతు ఆ బాధ ఉన్నది కాబట్టి మీ హామీలన్నీ పక్కకు పెట్టి మీ ప్రజా సమస్యను పక్కకు పెట్టి ఇక్కడికి వచ్చి రైతును ఆదుకున్న ప్రభుత్వం ఏదే అంటే కాంగ్రెస్ అనే పేరు తెచ్చుకుంటారా మట్టి కలుపుతారా అనేది మీ మీద విడిచిపెడతాను. ఎందుకంటే మినిస్టర్ బీసీ బిడ్డ కాబట్టి ఇక్కడ బండి సంజయ్ ఎంపీగా ఉన్నాడు. కనీసం ఇప్పటి వరకు చూతా ఈ ప్రాంతం వచ్చి ఒక్కసారి మాట్లాడలే. హుస్నాబాద్ నేను పంపిన యాభై వేలు ఎవరు పంపినావు, ఏం చేసినావు, ఈ ప్రాంత రైతాంగం అంతా ఏమైంది, అక్కడికి యాభై వేలు పంపించాలని బీజేపీ నాయకులందరూ ఇస్తేనే సరిపోదు అయ్యా. ఈ ప్రాంత ప్రజల సూత నిన్ను ఇలా విమర్శిస్తారు, మరి ఒక్కరికే నష్టం జరిగిందా, ఈ ప్రాంతంలో నష్టం జరగలేదా అనేది నిన్ను అడుగుతారు. కాబట్టి దయచేసి బండి సంజయ్ సూత ఆలోచించకుండా మీరు చేసే పనులను కరీంనగర్ జిల్లా చిగిమాని మండలానికి ఖచ్చితంగా రావాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ.